మనము జగనన్న ప్రభుత్వంలో మనం కన్సిడర్ చేసినట్లయితే ఆయన టార్గెట్ 175 out of 175. సీఎంగా ఆయన వెరీ కాన్ఫిడెంట్, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎందుకనంటే ఆయన పాదయాత్ర చేసిన తర్వాత పేద ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అవసరాలను కనుక్కొని దాని ప్రకారం ఒక మేనిఫెస్టోని తయారు చేసి ఆ మేనిఫెస్టోని ప్రజలకి ఈ 4.5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల కాలంలో అందించడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేశారు. And probably has completed somewhere around 96 to 98% of the manifesto. So దీనికి అనుకూలంగానే ఆయన 175 టార్గెట్ పెట్టుకొని we will achieve 175 అన్న గట్టి నమ్మకంతో ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన ఇస్తున్న పెన్షన్ పాలసీస్ కానీ పేదల వద్దకి సచివాలయం ద్వారా, వాలంటీర్ల ద్వారా ఇంటికి మొదటి రోజే పెన్షన్ ఇవ్వడం కానీ, గోరుముద్ద కానీ, అమ్మఒడి కానీ, ఫీ రియంబర్స్మెంట్ కానీ, ఇవన్నీ సంచలనమైన సామాజిక సేవలు. ప్రజలు ఇది గుర్తిస్తారు. ఖచ్చితంగా ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలన్నదే ప్రజల యొక్క ఆకాంక్ష. ఆయన వచ్చేటప్పుడు ఆయన మేనిఫెస్టోలో నవరత్నాలు మనం చూస్తూనే ఉన్నాం. నవరత్నాల్లో ఇంచుమించు అన్నీ కంప్లీట్ చేశారు, ఎక్సెప్ట్ సమ్. అదేంటంటే ఆ ఒకటి మనం మద్య నిషేధం కోసం మాట్లాడుకోవచ్చు. మన రెవెన్యూకి వచ్చే దీని ప్రకారము అది మనం కాస్త ఇదైంది, ఆ వెసులుబాటు ఒకటి ఉంది. సచివాలయం వచ్చేసరికి ఒక 50% ఆఫ్ the people volunteers కానీ సచివాలయం సిబ్బంది కానీ చక్కగానే పనిచేస్తున్నారు. వాళ్ళ పని ఒత్తిడిని కూడా అధిగమించి చక్కటి సేవలు అందిస్తూ ఉన్నారు. కొన్ని చిన్న చిన్న మార్పులు మనం సచివాలయంలో చేయగలిగితే మాత్రం ప్రజలకి మరింత సేవా దృక్పథంతో మనం సేవలు చేసే అవకాశము ఉంది. సో ఇప్పటికి మాత్రం ఏదైతే ఉందో అన్నీ సక్రమంగా మొదటి దశలో ప్రాపర్గానే అందిస్తున్నాము అన్నది నా నమ్మకం. మనం చూసినట్లయితే మనం డెఫిసిట్ బడ్జెట్తోనే మనం స్టార్ట్ అవుతూ ఉన్నాము. మనం ప్రభుత్వం స్టార్ట్ చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టీడీపీ నుంచి తీసుకున్నదే డెఫిసిట్ బడ్జెట్. ఆ డెఫిసిట్ బడ్జెట్లో కూడా మనం 1.5 సంవత్సరాలు మనం కోవిడ్తో చాలా బాధపడ్డాం. ఆ కోవిడ్ సమయంలో మనం ఆ డెఫిసిట్ని పూరిస్తూ అందరి ఆరోగ్యాల్ని, అందరి ప్రాణాలని కాపాడిన ఏకైక ముఖ్యమంత్రి, అందరం బాగున్న, అందరికంటే ముందున్న వైద్య దీంట్లో మనం ఏపీఏ అని చెప్పొచ్చు. సో దీనికి సీఎం కానీ లేకపోతే ఆయన కింద ఉన్న నాయకులు ఎంతగా కృషి చేశారు, ఆయన హాస్పిటాలిటీలో ఆయన హాస్పిటల్స్ని అభివృద్ధి చేయటానికి కానీ అక్కడ జీవన పరిణామాల్ని అధిగమించి సక్రమమైన వైద్యం ఇవ్వటానికి ఆయన ఎంత కృషి చేశారు అన్నది ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉన్నారు. సో అది అధిగమించిన తర్వాత ఈ డెఫిసిట్లో ఈ నవరత్నాల్ని ప్రజలకు అందించడంలో ఎక్కడ కూడా జాప్యం చేయలేదు. అవసరమైతే ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళకి అందించిన జీతభత్యాలు కాస్త ఆలస్యం చేశారేమో కానీ పేదలకు అందించాల్సిన పెన్షన్ మాత్రం ఆయన ఇన్ టైం ఇవ్వడంలో నిజంగా we should salute. And one thing almost we need to remember is ఎక్కడ మధ్యవర్తిత్వం అన్నది లేదు. ఎవరో సీఓ రావాలి, ఆయన డబ్బులు పట్టుకొని రావాలి, ఆయన అందరినీ లైన్లో పెట్టేసి ఒక దగ్గర అందరం ఉంటుండగా డబ్బులు, పెన్షన్ డబ్బులు పంచాలి, వేలు ముద్రలు వేసుకోవాలి, ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అదేం లేదు. డైరెక్ట్గా వాలంటీర్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి తలుపు తట్టి డబ్బులు అందజేయడం జరుగుతుంది. It's a very good move అనమాట. It's an organised sort of సేవా దృక్పథం.
Please subscribe dot News.